జాగృతి దేశమే దేవాలయం దీపావళి సంచిక నుంచి ఇవాళ అమర దర్శనం గురించి ఏం చెప్పారో విందాం. హిమాలయ సానువుల్లో ప్రకృతి రమణీయతతో మంత్రముగ్ధులను చేసే అమర్నాథ్ క్షేత్ర సందర్శనం భక్తులకు అలౌకికమైన అనుభూతిని ప్రసాదిస్తుంది. అమర్నాథ్ గుహాలయంలో మంచులింగం శీతాకాలంలో ఏర్పడుతుంది అంటారు. జనన మరణాలకు అతీతమైన అమరత్వానికి సంబంధించిన రహస్యాన్ని తన సతి పార్వతీదేవికి శివుడు వివరించిన చోటుగా చెప్పే ఈ ప్రదేశంలో శివుడు కొంతకాలం మాత్రమే సాకారమైన మంచులింగం రూపంలో దర్శనమిస్తూ జీవితం ఎంత అశాశ్వతమైందో చెప్పకనే చెబుతూ ఉంటాడు. ఈ రహస్యాన్ని చెప్పేందుకు కైలాసాన్ని వదిలి అందుకు అనువైన ప్రదేశాన్ని వెతుక్కుంటూ వచ్చిన శివుడు అక్కడ తన వాహనమైన నందిని పహల్గాంలోను, తన తలపై ఉండే చంద్రుణ్ణి చందన్వాడిలోను, సర్పాన్ని శేషనాగ్ చెరువు వద్ద వదిలిపెట్టాడని, తమ కుమారుడైన గణేశుడిని మహాగణేశ పర్వతం వద్ద వదిలిపెట్టాడని, పంచతరణి వద్ద పంచభూతాలను భూతనాథుడైన శివుడు వదిలేశాడని విశ్వాసం. అంటే కేవలం పార్వతీదేవిని ఆ గుహలోకి తీసుకెళ్ళి అక్కడ అమరత్వానికి సంబంధించిన రహస్యం చెప్పడానికి తీసుకెళ్ళాడు. మిగతా వాళ్ళందరినీ పరివారాన్ని మొత్తాన్ని వదిలేశాడు అన్నమాట. దారిలో ఒక్కో చోట ఒక్కొక్కరిని. అలా ఈ విషయం వాళ్ళందరికీ అమరత్వానికి సంబంధించిన విషయం తన అనుచరులు కూడా ఎవరికీ తెలియకూడదనే ఉద్దేశంతోనే కేవలం పార్వతికి మాత్రమే తెలియజెప్పాలని ఆ గుహలోకి వెళ్ళి తీసుకువెళ్ళాడు అనమాట. ఈ మంచులింగాని పక్కనే ఉన్న చిన్న రాతి ఆకారంలో ఉన్న వాటిని పార్వతీదేవి అలాగే గణేశుడిగా భావిస్తారు. అందుకని అలా భావించి కొలుస్తారు కూడా. అమర్నాథ్ గుహ అత్యంత ప్రాచీనమైనదని, కనీసం ఐదు వేల ఏళ్ల కిందటి దని ఐతిహ్యం చెబుతుంది. అంటే ఇతిహాసంలో అలా ఉంది. శివపార్వతులు ఇద్దరూ అక్కడే నివసిస్తున్నారని భక్తులు భక్తులు విశ్వసిస్తారు. ఆషాఢం నుంచి శ్రావణ పూర్ణిమ పూర్ణిమతో అంతమయ్యే ఈ అమర్నాథ్ యాత్రకు నెల లేదా నెలన్నర మాత్రమే అనుమతి ఉంటుంది. అందుకు కారణం సముద్ర మట్టానికి సుమారు పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల ఎత్తున మారుతూ ఉండే హఠాత్తుగా మారుతూ ఉండే వాతావరణ పరిస్థితుల నడుమ దక్షిణ హిమాలయాలపై ఉందన్నమాట. ఇది సన్నటి మార్గం ద్వారా నడుస్తూ వెళితే భక్తులకు అది తన ఆధ్యాత్మిక పథంలాగానే సంక్లిష్టంగా అనిపిస్తుంది. మరి అంత సన్నటి దోవలో వెళుతూ ఉంటే, లోయళ్ళు కనపడుతూ ఉంటే ఒకవేళ కాలు జారితే ఏమవుతామో అనే ఆలోచన వస్తే గబుక్కున గుండె గుబేలుమంటుంది కూడా. అలాంటి అలాగే ఆధ్యాత్మిక చింతనలో కూడా అతి కష్టమైనటువంటి ఈ మార్గం ఎంత కష్టమో ఆధ్యాత్మిక రంగంలో కూడా నిలబడటం అంతే కష్టమని ఈ మార్గం చెబుతుందన్నమాట. అంటే ఎంతో భక్తిభావం నిశ్చలత ఉంటే తప్ప ఆ క్షేత్ర దర్శనం సాధ్యం కాదు. అలాగే ఎంతో నిగ్రహం ఉండి శక్తి శ్రద్ధ ఉంటేనే ఆధ్యాత్మికత మనకు కూడా అలవడుతుంది. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో గల ఈ గుహాలయానికి పహల్గా పహల్గాం లేదా బల్తాలు నుండి చేర్చు చేరొచ్చు. అంటే రెండు దోవలు ఉన్నాయన్నమాట, బల్తాలు, పహల్గాం. ఈ పహల్గాంలోనే మొన్న టెర్రరిస్టులు యాత్రకు వచ్చినటువంటి యాత్రికుల్ని పొట్టన పెట్టుకున్నారు, ఇరవై పైన మంది భక్తులని, మగవాళ్ళని. అందులో వాళ్ళు హిందువులా కాదని మరీ మరీ అడిగి హిందువులని రూఢి చేసుకున్న తర్వాత వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు. స్థల పురాణం ప్రకారం పార్వతీదేవి అమరత్వం గురించి వివరిస్తుండగా రెండు పావురాలు ఉన్నాయి. అవి ఆ గుహలోనే నివసిస్తూ ఉంటాయి. అనేక మంది భక్తులు తమకు అవి అక్కడ కనిపించిన అనుభూతి కూడా కలిగిందని చెబుతూ ఉంటారు. శివుడు తన అమర్నాథ్ యాత్రలో భాగంగా పగల్హా, చందన్వాడి, శేషనాగ్, మహాగుణ, పంచతరణి అనే ప్రదేశాలలో ఆగాడని భక్తుల విశ్వాసం. ఎందుకంటే ఒక్కొక్క చోట తన అనుచరులను ఒక్కొక్కరిని వదిలేశాడు కదా, అందుకని ఐదు ప్రాంతాల్లో ఆయన ఆగాడని వాడు చెప్పుకుంటుంటారు భక్తులు. మహాశివుడు రాక్షసులను వధించిన ప్రదేశం ద్వారా ప్రదేశం ద్వారా ఈ యాత్ర కొనసాగుతుందని స్థల పురాణం. అంటే ఈ స్థల పురాణం, ఈ యాత్రలో ఈ భాగం, ఈ దోవలో చాలామంది రాక్షసులను ఆయన సంహరించాడని విశ్వాసం. మార్గమధ్యంలో శేషనాగ్ చెరువు నీలి నీటితో చల్లగా నిశ్చలంగా కనిపిస్తుంది. దీనితో పాటుగా చంద్రుడి కళలను అనుసరించి లింగం మారుతుందని అంటారు. అంటే పాడ్యమి, విధియ, తదియ, చవితి అలా పౌర్ణమి దాకా మనం చెప్పుకుంటాం కదా. అంటే ఈ నెల రోజుల్లో అది కూడా కొద్ది కొద్దిగా పెరుగుతూ అలా ఆ తిథులను గుర్తు చేస్తుంది అన్నమాట. అలా వేసవిలో ఇక్కడ శివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. ఆనాడు శివునిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. నిజానికి ఆ కాలం కూడా భక్తులు యాత్ర చేసేందుకు అనువైన కాలమని కొందరు అంటూ ఉంటారు. కాగా అమర్నాథ్ యాత్ర ప్రారంభంలో ప్రజలు అమర్నాథుని దర్శించుకునే ముందే పూజారులు ఆయనకు ప్రథమ పూజ నిర్వహించి భక్తులను అనుమతిస్తారు. రాఖీ పూర్ణిమ కూడా అయిన శ్రావణ పూర్ణిమ రోజున చారీ ముబారక్ అనే ముఖ్య పూజను నిర్వహిస్తారు. చారీ అనేది ఒకప్పుడు శివుడికి చెందిన గద. ఆయన దానిని భృంగేష్ ఋషికి ఇచ్చారని, అందుకే అది అత్యంత పవిత్రమైన గద అని భక్తులు భావిస్తారు. చుట్టూ మంచుతో కప్పిన పర్వతాల నడుమ పూజారులు అమరనాథునికి ఇచ్చే మంచుహారతి గొప్ప అలౌకికమైన అనుభూతిని కలిగిస్తుంది. శంఖనాదం, గంటల శబ్దం నడుమ ఆ ప్రశాంత వాతావరణంలో పూజారులు ఉచ్చరించే మంత్రాలతో నిండినటువంటి ఆ ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులు అన్నింటినీ మరచిపోతారు. అంతటి మంచుగాలి వీస్తున్నా విస్మరించి హారతిని దర్శించుకోవాలని తపన పడే భక్తుల విశ్వాసానికి ఇది ఒక మచ్చు తునక. అంటే భగవంతుణ్ణి చేరటానికి ఎంత కష్టమైనా సరే మేము సిద్ధము అని ఈ యాత్రికులు మనకు తెలియజెప్తారనమాట. ఇది ఇంతకీ అక్కడ విశేషము ఏమిటి అంటే మొట్టమొదటిలోనే తెలుసుకున్నాం కదా, అమరత్వానికి ఎలా, అమరత్వం పొందటం ఎలా అనేది అందరికీ తెలియకూడదు అని తన అనుచరులందరినీ దారిలో ఐదు చోట్ల ఐదుగురు అనుచరుల్ని వదిలేసి కేవలం పార్వతీదేవినే లోపలికి తీసుకెళ్ళి ఆ అమరత్వానికి సంబంధించిన విషయాన్ని ఆయన చెప్పాడని, అది రెండు పావురాలు కూడా విన్నాయని, ఆ పావురాలు అక్కడే అప్పుడప్పుడు కొంతమంది కనిపిస్తూ ఉంటాయని కూడా విశ్వాసం. కాబట్టి అమరత్వం పొందటం అంటే ఏమిటి? జీవితం మళ్ళీ పునర్జన్మ లేకుండా ఉండటం. పునర్జన్మ లేకుండా ఉండటం ఎప్పుడు జరుగుతుంది? ఆగామి సంచిత ప్రారబ్ధాలు మూడు అంతమైనప్పుడు జరుగుతుంది. ఆగామి సంచిత ప్రారబ్ధాలు ఎప్పుడు పూర్తవుతాయి అంటే జ్ఞానం, జ్ఞానేన జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం కదా. కాబట్టి జ్ఞానము అంటే సరి అయిన జ్ఞానం. ఆ జ్ఞానం అంటే ఏమిటి? భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు, ఆయన లేని చోటు లేదు అని స్థిరపడటమే నిజమైన జ్ఞానం అని చెప్పుకోవచ్చు. అప్పుడు ఎవరి మీద కోపం రాదు, ఏ వస్తువు మీద కోపం రాదు, ఏ వస్తువుని అది దానికి చలనం లేదు కదా అని దాని తనను కూడా తనం అప్పుడు. అందుకనే మన పెద్దలు ఏ వస్తువుని తనకూడదు అని చెప్తారు, కాలితో పక్కకు కూడా తొయ్యకూడదు అంటారు. ఈ విషయాల్లో మనం అక్కడ ఆ వస్తువులో కూడా భగవంతుడు ఉన్నాడు అని మనం ఎప్పుడైతే భావించామో అప్పుడు కాలుతో తోయలేం కదా. ఆ అంటే మనసులో అంత దృఢంగా నిశ్చలంగా నాటుకుపోవాలి ఆ భావన.
అదే అప్పుడు అమరత్వం మనకు కూడా సిద్ధిస్తుంది. స్వస్తి.